గణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కళ గంగా, వింధ్య హిమాచల యమునా గంగా, ఉచ్చల జనని తరంగా. తవ శుభ నామే జాయే, తవ శుభ ఆశిష మాయే, జాయే తవ జయ తాత. జనగణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ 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 హే.
మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల గూపన్పల్లి, NIZAMABAD రూరల్ మండలంలో స్కూల్ ఇది. ఇక్కడ ప్రస్తుతం బడిబాట ప్రోగ్రాం నడుస్తుంది 6th నుంచి. ఈ కార్యక్రమంలో భాగంగా మేము రోజు మార్నింగ్ స్కూల్కి వచ్చి ఇక్కడ నుంచి ఎక్కడెక్కడ పిల్లలు 5+ ఏజ్ ఉన్న పిల్లల పేరెంట్స్ అందరినీ కూడా కలవడం జరుగుతుంది. అడ్మిషన్స్ కూడా చేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ ఈ స్కూల్లో 160 మంది పిల్లల స్ట్రెంత్ ఉన్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం అంతకంటే ఇంకా ఎక్కువ స్ట్రెంత్ పెరిగేలా కృషి చేయడం జరుగుతుంది. అయితే స్కూల్లో ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో కూడా మంచి స్ట్రెంత్ ఉన్న స్కూలు. ఈ స్కూల్లో ఇంత స్ట్రెంత్ ఉండడానికి మెయిన్ కారణము మంచి టీచర్స్ ఉండడమే కాకుండా స్కూల్కి అవసరమైన భౌతిక వసతులు, క్లాస్ రూమ్స్, క్లాస్ రూమ్లో మంచినీళ్ళు, టాయిలెట్స్, అలాగే మిడ్ డే మీల్స్ ఇవన్నీ కాకుండా ఇంకా తరగతికి ఒక టీచర్ ఉండడం మెయిన్ కారణం అనుకుంటున్నాము. ఇంకొకటి ఏంటిదంటే ఈ ఊరు మధ్యలో ఉన్నప్పటికీ కూడా ప్రహరీ ఉండడము, గేటు ఉండడం, ఈ కారణంగా పేరెంట్స్ ఎట్లా అంటే పిల్లల విషయంలో చాలా సెక్యూర్డ్గా ఫీల్ అవుతారు. ఒక్కసారి పిల్లల్ని తీసుకొచ్చి లోపల డ్రాప్ చేసిందంటే సాయంత్రం వరకు ఇంకా పిల్లలు లోపలే ఉంటారు కాబట్టి మంచి నమ్మకంతో ఉంటారు. ఇంకా అదే కాక మా పాఠశాల లక్ష్యం ఏంటంటే ప్రతిరోజు ప్రతి తరగతిలో ప్రతి విద్యార్థికి సమర్థవంతమైన బోధనాభ్యసన ప్రక్రియలు కల్పించడము మా లక్ష్యం కాబట్టి మేము అదే దిశగా కృషి చేస్తున్నాము.
దానివల్ల పిల్లల చదువులో కూడా మంచి అభివృద్ధి సాధించిందని భావిస్తున్నాను. ఈ కారణంగా ప్రతి అకాడమిక్ ఇయర్లో ఏంటిదంటే, అకాడమిక్ స్టార్టింగ్లోనే కాకుండా సంవత్సరం అంతా కూడా అడ్మిషన్స్ జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే ఇటువైపు వలస వచ్చే కుటుంబాలు చాలా ఉంటాయి, వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు. కానీ స్కూల్ స్ట్రెంత్ మాత్రం ఏమాత్రం తగ్గకుండా చక్కగా ఉంటుంది. వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థికి కూడా మంచి అభ్యసన ప్రక్రియలు కల్పిస్తూ వాళ్ళ సర్వతోముఖాభివృద్ధికి కృషి చేయడం జరుగుతుంది.